వేదిక పైన ఉన్న పెద్దలకి, మరి అట్లనే ఇక్కడ విచ్చేసిన నా అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు, తాతలు, అవ్వలు, పెద్దమ్మలు అందరికి, పెద్దనాన్నలకు కూడా పేరు పేరున నా నమస్కారాలు. నేను ఈరోజు ఇక్కడికి పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, మీ అందరి ఝాన్సమ్మ కోడలుగా, మీ ఆడబిడ్డగా ఇక్కడ రావడం జరిగింది. అట్లనే ఈ అక్కకి చెల్లెలుగా రావడం కూడా జరిగింది. అక్క మాటలు విన్నారు కదా, ఒక మహిళల పైన వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేసే వాళ్ళు వాళ్ళది అక్కడనే తెలిసిపోతుంది వాళ్ళ బుద్ధి. రాజకీయంగా ఎదుర్కోలేక మా అత్తని నన్ను సరే మా సంగతి గాలికి వదిలేయండి, ఇప్పుడు అక్కేం పట్టు పడ్డారు. ఇదేమైనా పద్ధతిగా ఉందా? మేము ఎప్పుడైనా వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఏలు పెట్టినామా, లేకపోతే అటువైపు చూడనన్నా చూసినామా? ఎందుకంటే మాకు ఒక వ్యక్తిత్వం ఉంది, మాకు ఒక గౌరవం ఉంది, దానికి తగ్గట్టు మేము నడుచుకుంటున్నాం. అంతేగాని వాళ్ళ లెక్క రోడ్డున పడి ఆడోళ్ళెంబటి పడి ఆ వ్యక్తిగత జీవితాలలో పోవాలంటే మాకు ఎంతసేపు పట్టదు. కాకపోతే వాళ్ళ చిల్లర బుద్ధి వాళ్ళు చూపించుకున్నారు అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా అందరికి. ఇట్లనేనా చేసేది? మీ అందరికి తోడుగా నిలబడ్డందుకు మమ్మల్ని ఇట్లనేనా వాళ్ళు ఆడుకునేది? అయినా పర్వాలేదు, ఏం ఆడుకుంటారో ఆడుకోనియండి. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇక్కడనే ఉంటాము, ఈ ఇదే కాన్స్టిట్యున్సీలో ఇక్కడనే ఇట్లనే నిలబడతాము. ఎన్ని వచ్చినా చూసుకుందాం, మనం అందరం కలిసి చూసుకుందాం. అసలు ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల అవసరం లేదు, ఒక అధికారం అవసరం లేదు అని నిరూపించుకున్న వ్యక్తులు మా అత్త మామలు ఇద్దరు కూడా. అసలు ఏం రాజకీయాలతో సంబంధం లేనప్పుడే గత ముప్పై నలభై ఏండ్ల నుండి కూడా ఎంతో అభి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు, అది మీ అందరికీ కూడా తెలిసే. అట్లాంటిది ఈయన చెప్తుండు కదా, మేమంట అమెరికాకి వెళ్ళొచ్చి అమెరికా పోతామంట. అమెరికాకి వెళ్ళొచ్చి అమెరికా కోనికి అసలు రావాల్సిన అవసరం మాకేంది? అక్కడ మాకు తినడానికి గతి లేదా, లేకపోతే వీళ్ళలాగా దోసుకోనికి వచ్చినాం అనుకుంటున్నా? ఇక్కడ మా అత్త మామలు ఇద్దరు కూడా ఇప్పటికి కూడా పన్నెండు పదమూడు గంటలు కష్టపడతారు రోజుకి. మా మామ డాక్టరు, పొద్దున పోయిందంటే మళ్ళీ డిన్నర్ టైంకి వస్తాడు. మా అత్తమ్మ పొద్దున్న నుంచి రాత్రి దాకా కష్టపడుతుంది. అట్లా వాళ్ళు సంపాదించింది మా పిల్లల పిల్లలకు సరిపడకూడుంది. మేము ఇక్కడికి వచ్చినామంటే కేవలం ఇక్కడ ఉన్న నాయకులు వచ్చి, అమ్మ ఇక్కడ ప్రత్యర్థి అనే వ్యక్తినే లేకుండా చేసిండు dayakar rao, మీరు రావాలి అంటే మా అత్తమ్మ అప్పటికప్పుడు వచ్చింది. అంతేగాని సంవత్సరం ముందు రెండు సంవత్సరాల ముందు మీకు ఎవరికైనా కనిపించిందా? ఇక్కడ వచ్చిందంటే కేవలం మీ అందరి కోసం వచ్చింది. ఆయన తన వస్తుంది రాగానే ఓడిపోతా అని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది ఆయన. ఆయన ఓటమి అక్కడనే ఒప్పుకుండు, ఒప్పుకొని తనకు సిటిజన్షిప్ రాకుండా అడ్డుకుండు dayakar rao గారు. అయినా కానీ మా అత్తమ్మ తగ్గలే, ఏడ తగ్గలే, వెనక్కి పోలే. ఎందుకంటే తను వచ్చినప్పుడు తన మంది ఎంతో మంది కార్యకర్తలు అట్లనే నాయకులు కాంగ్రెస్ పార్టీ అభిమానులు తనతో కలిసి పనిచేసిండ్రు. తన వెనక్కి పోతే తన పరిస్థితి మంచిగానే ఉంటది. కానీ వీళ్ళందరికీ అత్త ఏం కావాలి, వీళ్ళని వదిలిపెట్టాడు, వీళ్ళు ఎంబటి పడతాడు, వీళ్ళపైన దొంగ కేసులు పెడతాడు, వీళ్ళని అణచివేసి తొక్కి వాడేస్తాడు అని చెప్పి మా అత్తమ్మ వెనక్కి పోకుండా ఈరోజు నన్ను ఇక్కడ పట్టుకొచ్చింది. ఎందుకు నేను ఇక్కడికి వచ్చింది? కేవలం మీ సేవకురాల్లాగా, మీ బిడ్డలాగా, మీకేం పనులున్నా నేను చేసి పెడతా అని మాట ఇస్తున్నా, ఈ వేదిక ద్వారా చెప్తున్నా.
అంతేగాని వాళ్ళలాగా దోచుకోవాల్సిన అవసరం కానీ బుద్ధి కానీ మాకు లేదు. మా కుటుంబంలో ఆ బుద్ధే లేదు అన్నమాట పైన నిలబడ్డాం, అందుకే ఇక్కడ ఉన్నాం. ఇంతకన్నా పెద్ద నిదర్శనం లేదు. అట్లనే మరి మనకి పదిహేను సంవత్సరాల నుండి వట్టి వీడిస్తుండు మన నియోజకవర్గాన్ని. ఎవరు? dayakar rao. పది సంవత్సరాల నుండి ఎవరు వట్టి వీడిస్తుండ్రు? కేసీఆర్ గారు వట్టి వీడిస్తుండ్రు. మరి వీళ్ళు మన రాష్ట్రాన్ని ఆయన మన నియోజకవర్గాన్ని dayakar rao గారు దోచుకుంటున్నారా లేదా? దోచుకుంటుండ్రు, దోచుకుంటుండ్రు, దాచుకుంటుండ్రు కూడా ఆగో చెప్తుండ్రు. మరి అట్లాంటి వాళ్ళు అవసరమా అక్క మనకి? తొమ్మిది పది ఈ తొమ్మిది పది సంవత్సరాలు కూడా ఎటువంటి అభివృద్ధి చేయనోళ్ళని చేసిండ్రా ఏమైనా అభివృద్ధి? అట్లాంటి వాళ్ళని ఎంచుకున్నారు. మళ్ళా మళ్ళీ ఇంకొకసారి ఎంచుకుంటారా అక్క ఎవరైనా? ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఎవరు మనకి? కాంగ్రెస్. మరి మనం సోనియమ్మ రుణం తీర్చుకోవాలంటే ఏం చేయాలి? చేతి గుర్తు కోటేయాలి. ఒక్కసారి కనుక మీరు అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తుండ్రు, ఆల్రెడీ తెలిసిపోతుంది మిమ్మల్ని చూస్తుంటే. కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎంబటే మేము అధికారంలోకి వస్తున్నాం. వచ్చిన ఎంబటే ఈ తొమ్మిది పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధిని కూడా నేను ఐదేళ్లలో చేసి చూపిస్తాను, మీ అందరికీ ఛాలెంజ్ చేస్తున్నా. మరి ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని చెప్పి ఇచ్చిందో, ఇప్పుడు అట్లనే ఆరు గ్యారంటీలను ప్రకటించింది. ఆరు గ్యారంటీలు ఏందో ఇప్పుడు నేను చెప్తా ఒకసారి. మొదట మహిళలతో మొదలు పెడదాం. మాకు మంచి ఇందమని ముచ్చట రెడీగా ఉన్నారు, ఎప్పుడు చెప్తుంది ఎప్పుడు చెప్తుంది అని. మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంత ఉంది? పన్నెండు వందలు. మరి మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎంతకి ఇస్తుంది? ఐదు వందలకే ఇస్తుంది. వీళ్ళు చూసి చెప్తున్నారు కదా నాలుగు వందలకి ఇస్తారంట. వీళ్ళకి ఇచ్చే బుద్ధి ఉంటే ముందెందుకు ఇయ్యలే? మళ్ళా మనం ఐదు వందలకు పెట్టినామని పోటీకి పోయి నాలుగు వందలకు అంటుండ్రు. వాళ్ళ ఇచ్చే కథ లేదు, పాడు లేదు, ఏదో ఉత్తగా మన చోళ పూలు పెట్టుడు తప్ప వాళ్ళు చేసేదేం లేదు. మరి అట్లనే మహిళలు ఆర్టీసీ బస్సులలో ఎక్కడ ప్రయాణించాలన్నా కానీ, మన తెలంగాణలో ఎక్కడ ప్రయాణించాలన్నా ఉచితంగా ప్రయాణించడానికి ఒక పాస్బుక్ ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతన్నలు రైతన్నలు ఎక్కడున్నారు? రైతన్నలు వినండి, రుణమాఫీ అయిందా రైతన్నలకి ఇక్కడ ఎవరికైనా? కాలే కదా. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తుంది, ఒకటేసారి చేస్తుంది. అది కూడా గతంలో కూడా మీకు నమ్మకం కల్పించాలని చెప్తున్నా, మీకు ఆల్రెడీ తెలుసు కానీ నేను గుర్తు చేస్తున్నా. రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీలో రుణమాఫీలు జరిగినాయా జరగలేదా? మరి ఇప్పుడు కూడా అట్లనే జరుగుతాయి. చెప్పే చరిత్ర వీళ్ళది, చేసే చరిత్ర కాంగ్రెస్ది.
మరి రైతులకి పదిహేను వేలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి సంవత్సరానికి. మరి భూములు లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటారా? కౌల రైతులకి అగో పన్నెండు వేలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం భూములు లేని వాళ్ళకి, కౌల రైతులకి. మరి అట్లనే కింటా వరి పండిస్తే ఐదు వందలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్. మరి ఎన్ని కింటాలు పండిస్తే అన్న ఐదు వందలు వస్తాయి. అట్లనే కరెంటు కరెంటు బిల్లులు కూడా కట్టుకోలేని పరిస్థితి ఉంది కొన్ని ఇళ్లల్లో ఈరోజు. కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల కరెంటు మటుకు ఫ్రీ. వీళ్ళు చెప్తుండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మూడు గంటలే ఇస్తుంది కరెంట్ అని అబద్ధపు మాటలు చెప్తున్నారని నమ్ముతారా? అసలు ఉత్పత్తి చేసింది ఎవరు కరెంటుని? కాంగ్రెస్. మరి అట్లనే గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదటి రోజే ఉచిత విద్యుత్ పైన సంతకం పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది, అవునా కాదా? ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుంది. మరి ఇక్కడ చాలా మందికి ఒక కల ఉంది, ఏంటది? ఇల్లు కట్టుకోవాలని ఉంది. ఇల్లులు రాలే ఇక్కడ, వచ్చినాయా? అక్కడ డబల్ బెడ్రూమ్లు తాత వచ్చినాయి ఎవరికైనా? డబల్ బెడ్రూమ్లు మనం ప్రభుత్వము స్థలంతో పాటు కట్టుకోనికి ఐదు లక్షలు ఇస్తుంది మన ప్రభుత్వం. అట్లనే ఎస్సీ ఎస్టీలకి ఆరు లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మన మన బిడ్డల చదువు అన్నిటికన్నా విలువైనది చదువు. ఎందుకంటే చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే కుటుంబం బాగుపడుతుంది. ఉద్యోగం సంగతి తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు ఫస్ట్ చదువు గురించి మాట్లాడదాం. చదువుకి చదువుకోనికి ఎక్కడ కావాలంటే అక్కడ చదువుకోనికి కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షలు ఇస్తుంది. యువత అంతా కూడా వినాలి, ఐదు లక్షలు. మరి పది పది లక్షలు ఆరోగ్యశ్రీ ద్వారా ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో చూపించుకోనికి పది లక్షలు. అట్లనే తాతలు అవ్వలు చూస్తుండ్రు, అందరి కథ అయిపోయింది, ఇంకా మా కథ ఎప్పుడు చెప్తుందని వినండి. మీకు కూడా ఉంది పెన్షన్ నాలుగు వేలు, ఒక్కలకు కాదు, ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అర్హులైన వృద్ధులు, తాత ఉంటే తాతకు, అవ్వుంటే అవ్వకి, ఇద్దరిది ఎవరిది వాళ్ళకి ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ కొట్లాడుకోవద్దు కదా మనలో మనం, వీళ్ళ లెక్క కొట్లాటలు పెట్టదు కాంగ్రెస్ ప్రభుత్వం, ఎవరిది వాళ్ళకే. అదే కాదు, అంబేద్కర్ అభయహస్తం ద్వారా పేదలకి, అర్హులైన పేదలకి, దళితులకి పన్నెండు లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కళ్యాణ లక్ష్మి ద్వారా ఇప్పుడు లక్ష రూపాయలు. ఆడబిడ్డ పెళ్ళి అవుతుందంటే పెళ్లి కన్నా బాధ ఎక్కువైపోతుంది మధ్య, ఎందుకంటే అప్పు తీసుకురావాలి. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష రూపాయలు ఇస్తుంది. అట్లనే మహిళలందరికీ ఎంతో ఇష్టమైన, నాతో సహా ఎంతో ఇష్టమైన బంగారం, తులం బంగారం ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లనే కాదు చెప్పుకుంటా పోతే ఇంకెన్నో ఉన్నాయి. dayakar rao గారు మాట్లాడుకుంటా అంటుండ్రు కదా మన సభల, ఆయన అంటే ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఉంటారో అట్లనే వేరే ఎవరైతే పార్టీ కోట్లేసి గెలిపిస్తారో వాళ్ళకి మట్కే ప్రభుత్వ పథకాలను అందజేస్తారంట. ఇదేమైనా వాళ్ళ తాత సొత్తా? వాళ్ళ తాత సొత్తా?
మనది, మనం ట్యాక్సులు కడితే వచ్చే డబ్బు అది. దానికి ఆయన ఇచ్చేదేంది? అర్హులైన ప్రతి ఒక్కళ్ళ హక్కు అది. ఇప్పుడే ఇట్లా చెప్తుండ్రు, ఇంకా గెలిచినాక నిండా ముంచుడే మనని. ఆయననే చెప్పుకుంటుండు, చెప్పుకొని అండి మనకే మంచిది కదా. ముందే ఆయన బుద్ధంతా బయట పెట్టేసుకుంటుండు, మనకే మంచిది. మొన్న కూడా చెప్తుండ్రు, ఇక్కడ నా మీటింగ్ లో చెప్తుండ్రు ఏంటని, ఇండ్లున్న వాళ్ళకే ఇల్లు ఇస్తారంట, కానీ కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యరంట. ఇదేమైనా పద్ధతిగా పద్ధతిగా ఉందా అసలు? ఇల్లు ఇల్లున్నాడికి ఇల్లు ఇయ్యడానికి ఎవరు ఎవరు మీరు? dayakar rao గారు ఎవరు మీరు? ఇల్లున్న వాళ్ళకి ఇల్లు ఇయ్యడానికి మీరెవరు? అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇయ్యాల్సిందే. మన ప్రభుత్వం ఎప్పుడు అట్లా చేయలే కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు అందరు మీరే ఆలోచించుకోండి, గుండెల పైన చేతులు వేసుకొని ఆలోచించుకోండి. ఎప్పుడైనా ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే అర్హులో ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి అప్పుడు వచ్చినాయి. రానోళ్ళకి ఎవరైనా ఉంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడ్డ ఎంబటే మనం తప్పకుండా ఇస్తాం. వీళ్ళలాగా చెత్తిల్లులు కాదు, నాణ్యతతో కూడిన ఇల్లు మనం ఇస్తాం. ఆయన చెప్తుండు కదా, ఇంకా ముచ్చట్లు ఇప్పుడు ఇప్పుడే ఇట్లా చెప్తే ఇంకా తర్వాత తర్వాత ఏం చేస్తాడు అన్నది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఎవరికైనా గిరిజన బంధు వచ్చిందా ఇక్కడ? గృహలక్ష్మి, దళిత బంధు, బీసీ బంధు అయితే ఇంకా ఇందాక చెప్పిన కదా వాళ్ళ కార్యకర్తలకి తొత్తులకి ఇస్తుండ్రు. మరి మనం మనుషులం కాదా? అందరు ఆలోచించుకోవాలి. ఇవేమి చేయకపోగా అట్లనే కాలువలకి కొన్ని చోట్ల నీళ్ళు వస్తున్నాయి, కొన్ని చోట్ల వస్తలేవు. ఇవన్నీ మన బిడ్డలకు ఉద్యోగాల సంగతి అంటారా? ఉద్యోగాలు ఇంకా గోవింద గోవింద ఉద్యోగాలు. రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పిండ్రు వాళ్ళ ప్రభుత్వం వస్తే ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. ఇక్కడ నా అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు చాలా మంది, వచ్చినాయి ఎవరికైనా ఉద్యోగాలు? ఆ మనం రోడ్ల పైన పడి తిరగాలి, కూలి పనులు చేసుకోవాలి, ఆయన మటుకు ఏసీ కార్లల్లో తిరగాలి. వైన్ షాప్లు మటుకు మస్తు పెట్టిండ్రు. ఎందుకు? మనం తాగాలి, మత్తులో ఉండాలి, వాళ్ళ కింద పడి పని చేయాలి. మనం బుర్రతో ఆలోచించద్దు, మనం ఆలోచించి మనం ఎక్కడ బాగుపడతామా అని తాగుబోతులను చేసి పెట్టిండ్రు ప్రతి ఒక్కళ్ళని, ముఖ్యంగా విద్యార్థులను. ఆయన ఎంటేసుకొని తిప్పనిక ఇదంతా. మీరందరు యువకులు అందరు కూడా ఆలోచించాలి. మనం ఇక్కడ ఉన్న తాగనికి తిననికి తాగనికి కాదు, మనం ఉద్యోగాలు చేసుకోవాలి. ఉద్యోగాల సంగతి ఏంది? మరి ఉద్యోగాలు నువ్వు బాగానే చెప్తున్నావు కానీ ఇటు ఉద్యోగాలే లేవని అనుకుంటుండ్రు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబటే ఇక్కడ ఇండస్ట్రీలు తీసుకొస్తాం, ఉద్యోగాలు తప్పకుండా మన నియోజకవర్గంలో కల్పిస్తాం. ఇదే కాదు, మన రాష్ట్రంలో కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, అవన్నీ కూడా భర్తీ చేస్తామని మన మేనిఫెస్టోలో కూడా వచ్చింది. మన ప్రభుత్వం వాళ్ళలాగా కాదు, తప్పకుండా ఉద్యోగాలు అనేది నేను ముఖ్యంగా యువత కోసం మాట్లాడుతున్నా. ఒక్క ఇంట్లో ఒక్కళ్ళకు ఉద్యోగం వస్తే ఇల్లంతా బాగుపడుతుంది, అవునా కాదా? కాబట్టి ఉద్యోగాలకే నేను ఎక్కువ ప్రాధాన్యతనిస్తా. అట్లనే ఇంకా చాలా పనులు ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో, అవన్నీ కూడా చేస్తాం తప్పకుండా. ముఖ్యంగా ఈ ఊర్లో ఇక్కడ కొడకండ్ల నుండి ఇక్కడ ఈ గూడెం వరకు బస్సు సౌకర్యం లేదు, ఉందా? బస్సు సౌకర్యం లేదు. ఎందుకు?
ఈ వర్షాల వల్ల అవి కొట్టుకోమైనాయి రోడ్లు. అవునా? మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఎంబట్టే కూడా అది చేపిద్దాం మనం. మీరు వచ్చి అడగాలి, నేను మర్చిపోయినా మీరు వచ్చి అడగాలి, తప్పకుండా చేసి పెడదాం ఆ పని మనం. ఇంకా ఈ ఊర్లో ఏమేమైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య తీర్చే బాధ్యత నాది. మరి దయాకర్ రావు గారు ఒకప్పుడు ఎట్లుండే రేషన్ షాపు, రేషన్ షాప్ అంటే గుర్తొచ్చింది, రేషన్ కార్డులు వచ్చినాయా ఎవరికైనా ఇక్కడ? ఇప్పుడే రేషన్ కార్డులు రాలే. మరి ఆయన మటుకు రేషన్ షాప్ డీలర్ ఉన్న వ్యక్తి వేల కోట్లు సంపాదించిండు. ఎక్కడికి వెళ్ళి సంపాదించిండు? మన దగ్గర దోసుకొని సంపాదించిండు. మళ్ళీ ఇప్పుడు వస్తారు, మనకే పనులు చేయకపోగా ఇప్పుడు వచ్చి కల్లిబుల్లి కబుర్లు చెప్పి మన తోటి ఒట్లేపించుకునే పనులు కూడా చేస్తారు. వేసినా పర్వాలేదు, ఏం చేత్తోటేస్తారు? ఎడం చేత్తోటేయండి, డబ్బులు ఇస్తారు తీసుకోండి. అవి మన దగ్గర తీసుకోండి, వాళ్ళు దోసుకున్న డబ్బులే. కాబట్టి రెండు వేలు ఇస్తే మూడు వేలు అడగండి, మూడు వేలు ఇస్తే నాలుగు వేలు అడగండి. అది మీ డబ్బు, మీరు తీసుకోండి, తప్పేం లేదు. అంతే. ఎడం చేత్తో తీసుకోండి, కుడి చేత్తో ఏం చేస్తారు? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మీ ఓటుకు ఎంతో విలువ ఉంది. మనం మారాలి. ఇక్కడ ఎలక్షన్లు అంటే ఏమైతుందంటే ఏదో మందు బాటిలో లేకపోతే డబ్బులో లేకపోతే బిర్యానీ పొట్లమా అవుతుంది. అందుక మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంది. ఇది మారాలి. మన మారుమూలల ఊర్లో మారితేనే మన నియోజకవర్గంలో మార్పు వస్తుంది. ఇట్లా నియోజకవర్గం మన నియోజకవర్గాన్ని చూసి పక్క నియోజకవర్గం మారుతుంది, వాళ్ళని చూసి దేశం రాష్ట్రం అన్ని మారుతాయి. మరి మార్పు మనం తీసుకొద్దామా? ఎవరు మంచి చేసిండ్రు? బీఆర్ఎస్ఆ కాంగ్రెసా? బీఆర్ఎస్ఆ కాంగ్రెసా? మరి కాంగ్రెస్ ని గెలిపిస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళలాగా అక్రమాలు మటుకు చేయదు. వాళ్ళ మీరు మటుకు మీ ఓటును అమ్ముకోవద్దు దయచేసి. దానికి ఎంతో విలువ ఉంది. అది మీ ఐదేళ్ల భవిష్యత్తుని, మీ బిడ్డలు, మీ మన్వర్లు మన్వరాళ్ళ భవిష్యత్తుని కూడా నిర్ణయిస్తుంది ఆ ఓటు. ఈ ఎన్నో రోజులు లేదు, ఈ కొన్ని రోజులు కూడా ప్రతి ఒక్కళ్ళం ఒక సైనికుల్లాగా పనిచేయాలి. పనిచేసి మన పార్టీని గెలిపించుకోవాలి. లేకపోతే మన నియోజకవర్గానికి పట్టిన కీడా పీడ ఎవరు వదలాడు, ఆ కీడా పీడ వదలాడు, పాతుకమైండు. ఇంకెన్ని రోజులు ఎన్నిసార్లు అవకాశం ఇచ్చిండ్రు, ఏం జరగలే. మరి అందరు ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చింది. నేను MLA గా గెలుస్తే నాకు వచ్చే జీతాన్ని కూడా మీ అందరు అభివృద్ధి కోసమే ఉపయోగిస్తాను, నేను మాటిస్తున్నా. ఉత్తగా అనడమే కాదు, నేను చూపిస్తా ఆ డబ్బుని ఏం చేసినా అన్నది కూడా మీకు చూపిస్తా ప్రతి నెల. వీళ్ళ లెక్క దో దాచుకోవాల్సిన అవసరం మాకు లేదు, మా డబ్బును కూడా మేము మీకే ఇస్తాం. అట్లనే ముప్పై తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపియరని గోల్ గెలిపియగలరని కోరుకుంటున్నా. యువత, ముఖ్యంగా యువత అందరూ కూడా ఓటుకు ఎంత విలువ ఉందో ప్రతి ఒక్కరికి తెలియజేయాలని నేను ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నా. మరి ఇంకా సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతి గుర్తుకే.